ఏడు ప్రశ్నలకు చాలా అద్భుతంగా జవాబు చెప్పిన గురువుగారు. ఇది మన అందరి నిత్య జీవితంలో గ్రహిస్తే సత్యమైనది, ఎవరికి వారు తెలుసుకోవలసిన విషయాలు. ఒక ప్రశ్న, ప్రపంచంలో ఏది పదునైనది అంటే చాలామంది కత్తి అని చెప్తారు. కాదు, మనిషి నాలుక. ఎందుకంటే ఈ నాలుకతో మనుషులు ఇతరుల మనస్సును, వాళ్ళ నమ్మకాన్ని విరగొట్టేస్తారు. రెండవ ప్రశ్న, మనకు అత్యంత దూరంలో ఉన్నది ఏమిటి అంటే చాలామంది సూర్యుడు, చంద్రుడు, గ్రహాలు అని చెప్తారు. గురువుగారు మనకు అత్యంత దూరంలో ఉన్నది గడిచిపోయిన కాలం. ఎంత ప్రయత్నించినా కాలాన్ని తీసుకురాలేము, ఆ కాలంలోకి వెళ్ళలేము. అందుకే ఉన్న ఈ సమయాన్ని మంచి పనులకు సద్వినియోగం చేసుకోవాలి. ఎంత డబ్బు ఉన్నా కూడా మనం గడిచిన కాలంలోకి వెళ్ళలేము. అందుకే పోయిన క్షణం తిరిగి రాదు కనుక క్షణం ఎంతో కాలం ఎంతో విలువగలది, వాటి దాన్ని సద్వినియోగం చేసుకోవాలి అంటారు. మూడవ ప్రశ్న, ప్రపంచంలో అత్యంత పెద్దది ఏది అంటే చాలామంది పర్వతమని, సూర్యుడని, భూమని ఇలా ఎన్నో చెప్తూ ఉంటారు. ప్రపంచంలో పెద్దది మన పాపమే అని చెప్పారు గురువుగారు. నాలుగవ ప్రశ్న, ప్రపంచంలో కఠినంగా బరువుగా ఉండేది ఏది అంటే చాలామంది వజ్రము, ఇనుము, ఏనుగు అని చెప్పారు. గురువుగారు కఠినమైనది అనేది మాట ఇవ్వటం. మాట ఇవ్వటం తేలికే, కానీ నిలబెట్టుకోవటమే చాలా కష్టం. ఐదవ ప్రశ్న, ప్రపంచంలో తేలికైనది ఏది అంటే జవాబు దూది అని, గా గాలి అని, ఆకులని చెప్తారు చెప్పారు శిష్యులు. గురువు గారు ఏం చెప్పారు? ప్రపంచంలో తేలికైనది అనేది ఒకరిని చూసి వ్యంగ్యంగా మాట్లాడటం తేలిక అని చెప్పారు. ఆరవ ప్రశ్న, మనకు దగ్గరగా ఉన్నది ఏది అంటే సమాధానం తల్లిదండ్రులని, స్నేహితులని, బంధువులని చెప్పారు. గురువుగారు మనకు దగ్గరగా ఉండేది మన చావు. అందరూ దూరమైనా కూడా ఎప్పుడో ఒకప్పుడు చావు అనేది ఖచ్చితం. అది పుట్టుకతోనే మన వెంట ఉంటుంది, వచ్చింది అని గురువుగారు చెప్పారు. ఇంకా ఏడవ ప్రశ్న, ప్రపంచంలో సులువైనది ఏది అని అడిగితే తినడం, పడుకోవటం, తాగటం, తిరగటం అని చెప్పారు. గురువుగారు ప్రపంచంలో సులువైనది అనేది మరొకరి మనస్సును విరగ్గొట్టడం, ఇంతకంటే సులువు ఏదీ లేదు అని చెప్పారు. మరి శిష్యుల యొక్క సమాధానాలకి, గురువుగారి యొక్క సమాధానాలకి, ఆయన వేసిన ప్రశ్నకి, ఆయన చెప్పిన సమాధానాలకి మనం అర్థం చేసుకోవాలి. అసలైన సమాధానాలు జరిగాయి, చేసేయి చెప్పారు.
అలా మరి దీన్ని దృష్టిలో పెట్టుకుని దీనిలో మనం తేలిక, పాపం చెయ్యటం తేలిక, దాన్ని మరి పుణ్యం చేయటం కష్టం అని చెప్తారు కదా. అట్లాగే మనస్సు విరగ్గొట్టడం, మరి అటువంటి బా బా మాటలతో బాధించటం అనేది తేలిక, మళ్ళా ఆ పాపాన్ని భరించటం కష్టం. అందుకే ప్రపంచంలో పెద్దది మనం చేసుకున్న పాపమే అని చెప్పారు గురువు గారు. అంత పెద్ద పాపాన్ని మరి దాన్ని అనుభవించాలంటే చాలా కష్టం. గొప్ప ప్రశ్నలు, గొప్ప సమాధానాలు ఈరోజు మనం తెలుసుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు.